హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. A P రాష్ట్ర వ్యాప్తంగా YSR చేయూతకు సంబంధించి ఎవరైతే మహిళలు ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం గుడ్ న్యూస్ అయితే చెప్పింది. మహిళల ఖాతాల్లో ఇంకా జమ కాని మహిళలు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా వెంటనే ఇలా చేస్తే వారి యొక్క ఖాతాల్లో మొదటగా ఈ బ్యాంకులకు డబ్బులు అనేది కూడా జమ చేస్తామని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. అలాగే ఏ మహిళల ఖాతాల్లో ఈ డబ్బులు అనేది కూడా జమ అవుతాయి, ఎంత డబ్బులు అనేది కూడా జమ చేయబోతున్నారు, ఏ బ్యాంకులకు మొదటగా డబ్బులు అనేది కూడా జమ చేస్తున్నారు, పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా వెంటనే తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట సింబల్ ఉంటుంది. ఆ గంట సింబల్ పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా YSR చేయూతకు సంబంధించి ఎవరైతే మహిళలు ఎదురు చూస్తున్నారో వారందరి ఖాతాల్లో కూడా YSR చేయూత డబ్బులు అనేది కూడా జమ అవుతున్నాయి. అలాగే ఇంకా జమ కాని మహిళలు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా వెంటనే కూడా మీ యొక్క చివరిగా మీ యొక్క బ్యాంకు ఖాతాలకు ఆధార్ కార్డు లింక్ అనేది కూడా ఏ బ్యాంకుకైతే చేసి ఉన్నారో వారి యొక్క ఖాతాల్లో కూడా YSR చేయూతకు సంబంధించి డబ్బులు అనేది కూడా పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయల చొప్పున అయితే జమ చేయడం జరుగుతుంది. వెంటనే కూడా మీ యొక్క బ్యాంకు ఖాతాలని మరొకసారి అయితే చెక్ చేసుకోండి. ఈ డబ్బులు అనేది కూడా నేరుగా ఆ బ్యాంకుల ఖాతాల్లో కూడా జమ అయి ఉంటాయి. అలాగే కింద డిస్క్రిప్షన్లో లింక్ అనేది కూడా పెట్టాను. ఆ లింక్ అనేది కూడా ఓపెన్ చేసి అర్హుల జాబితాలో మీ పేరు ఉందో లేదో కూడా వెంటనే కూడా చెక్ చేసుకోండి. ఒకవేళ అర్హుల లిస్టులో మీ పేరు ఉన్నట్లయితే ఖచ్చితంగా ఈ డబ్బులు అనేది కూడా మీ యొక్క బ్యాంకు ఖాతాలకు కూడా జమ చేయడం జరుగుతుంది. ఇది అప్డేట్. వీడియో నచ్చితే ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. అదేవిధంగా మీకు తెలిసిన వాళ్ళకు కూడా మన వీడియోని షేర్ చేశారంటే వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోగలుగుతారు. Thank you for watching our video.